Telangana రాష్ట్ర ప్రజలందరికీ హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ తరపున నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పాలుపంచుకోవడం కోసం నేను మీ ముందుకు రావడం జరిగింది. మన హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి వాయు కాలుష్యాన్ని నియంత్రించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉన్నది. మనము తినే తిండి కలుషితం, తాగే నీరు కలుషితమైంది, ఆఖరికి పీల్చే వాయువు కూడా కలుషితమయ్యి ఈ కలుషిత వాయువులు పీల్చుకొని, విషవాయువులు పీల్చుకొని ఎంతోమంది తమ తమ ప్రాణాల మీదకి తెచ్చుకొని తన ప్రాణాలను కూడా కోల్పోయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఈ వాయు కాలుష్యాన్ని నియంత్రించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని చెప్పేసి మీకు చెప్తున్నాను. మా హైదరాబాద్ సిపి గారు మరియు Hyderabad traffic joint C P sir యొక్క ఆదేశాలు మరియు సీనియర్ ఆఫీసర్స్ కూడా ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కాలం చెల్లినటువంటి వాహనాలు, ఇలాంటి పొగలు వెదజల్లుతున్నటువంటి వాహనాలపైన ప్రత్యేక చర్యలు తీసుకోమని చెప్పేసి మాకు ఆదేశించడం జరుగుతుంది. వారి యొక్క ఆదేశాల మేరకు మేము ప్రతిరోజు కూడా ఈ హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించి మా యొక్క బాధ్యతగా మేము చాలా వరకు కంట్రోల్ చేస్తున్నాము. అయినా సరే ఇది ఒక ట్రాఫిక్ పోలీస్ వల్ల కాకుండా ప్రతి ఒక్క పౌరుడు తమ యొక్క బాధ్యతగా వ్యవహరించి తమ తమ వాహనాలను విధిగా చెక్ చేసుకొని ఆ వాహనాల నుండి పొగలు వెదజల్లకుండా తలైన చర్యలు ప్రతి ఒక్క పౌరుడు తన యొక్క బాధ్యతగా స్వీకరించినట్లయితే ఈ యొక్క వాయు కాలుష్యాన్ని ఎంతో కొంత మన స్థాయి మేరకు తగ్గించడం పాసిబుల్ అవుతుందని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను. రీసెంట్గా WHO గణాంకాల ప్రకారము పిఎం టెన్ అనేటువంటి సూక్ష్మ ధూళికణము మన స్వచ్ఛమైన వాయువుని విష విషపూరితంగా మార్చి మానవాళి మనుగడకే ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ పిఎం టెన్ అనేటువంటి సూక్ష్మ ధూళికణము ప్రతి ఘనపు మీటరు వాయువులో నలభై మిల్లీగ్రాములు ఉండవచ్చును. కానీ మన హైదరాబాద్ నగరంలో ఈ పిఎం టెన్ అనేటువంటి ధూళికణము ప్రతి ఘనపు మీటరుకి ఎనభై మిల్లీగ్రాముల కంటే అధికంగా ఉన్నదని చెప్పేసి WHO లెక్కల ప్రకారము తెలుస్తుంది. దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు మన హైదరాబాద్ నగరంలో ఈ వాయు కాలుష్యం అనేది ఎంత విపరీతంగా ఉన్నదో మనం దీన్ని బట్టి ఈ లెక్కల ప్రకారం అర్థం చేసుకోవచ్చు. సో మనమందరము కూడా బాధ్యతగా వ్యవహరించి మన యొక్క వాహనాల నుండి ఈ విషపూరిత వాయువులు ఏవైతే వెదజల్లుతున్నాయో వాటిని ఇమీడియట్ గా చెక్ చేయించుకొని వాటిని నిర్మూలించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉన్నది. సో మీరందరూ కూడా విధిగా తమ తమ వాహనాల నుండి ఎలాంటి విషవాయువులు వెదజల్లకుండా చూసుకోవాలని చెప్పేసి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏవైతే ఈ కాలం చెల్లినటువంటి వాహనాలు ఏమైతే ఉన్నాయో వాటిని సాధ్యమైనంత వరకు రోడ్ల మీదకి తీసుకురాకుండా ఉన్నట్లయితే ఈ వాయు కాలుష్యాన్ని మనము తగ్గించవచ్చు. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు కాలం చెల్లినటువంటి వాహనాలని తీసుకురావద్దని చెప్పేసి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ని తరఫు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. WHO గణాంకాల ప్రకారము ఈ వాయు కాలుష్యం ఏదైతే ఉందో అది ఇప్పటికే డబల్ అయిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే మనకు మానవాళి మనుగడకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు దీన్ని సీరియస్గా తీసుకొని దీన్ని వాయు కాలుష్యాన్ని సాధ్యమైనంత తగ్గించే ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాం. ప్రజలు మీరందరూ కూడా ఈ యొక్క సూచనలని విధిగా పాటించి మన హైదరాబాద్ నగరాన్ని కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.